ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఎమ్మెల్సీ కవితకు ఊరట, కోర్టు సంచలన తీర్పు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా రీచ్ చేసిన వారు. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో ఎమ్మెల్సీ కవిత దాఖలు చేసిన బెయిల్ పిటిషన్ రౌస్ అవెన్యూ కోర్టులో విచారణ జరుగుతుంది. మద్యం విధానం మనీ లాండరింగ్ కేసుపై జరుగుతుండగా ఈ విచారణ నేటికి మూడో రోజుకు చేకూరింది. ఇక కాగా ఇప్పటికే ఈ కేసులో నిందితులుగా ఉన్న చాలా మందికి ట్రయల్ కోర్టు నుంచి సుప్రీం కోర్టు వరకు బెయిల్ రాదని ఈడీ పేర్కొంది. లాయర్ మనీష్ సిసోడియా బెయిల్ పిటిషన్ కూడా అన్ని కోర్టులు తిరస్కరించాయని వెల్లడించింది. ప్రస్తుతం ఈడీ తరపున న్యాయవాది జోయబ్ హుస్సేన్ వాదనలు వినిపిస్తున్నారు. కాగా ఢిల్లీ మద్యం కేసులో కవిత ఈడీ అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టులో ఆమె తీహార్ జైలుకు తరలించారు. జైల్లో ఉన్న ఆమెను విచారించేందుకు ఐదు రోజులు కస్టడీ కావాలని సిబిఐ రౌస్ అవెన్యూ కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. తన అరెస్ట్ను వ్యతిరేకిస్తూ కవిత దాఖలు చేసిన పిటిషన్పై ప్రస్తుతం న్యాయ స్థానంలో విచారణ జరుపుతుంది. ఏం జరుగుతుంది ఏందనేది దేశంలోనూ ఇటు రాష్ట్రంలోనూ సంచలనంగా మారింది. కవిత బెయిల్ పిటిషన్ పై తీర్పు రిజర్వ్. ఢిల్లీ లిక్కర్ స్కామ్ సంబంధించి ఈడీ కేసులో ఎమ్మెల్సీ కవిత దాఖలు చేసిన రెగ్యులర్ బెయిల్ పిటిషన్ పై తీర్పు కోర్టు రిజర్వ్ చేసింది. మే ఆరున తీర్పు వెల్లడిస్తామని తెలిపింది. కోర్టు కీలకంగా తీహార్ జైల్లో ఉన్నటువంటి కవితకు కొన్ని వెసులుబాట్లు అయితే కల్పించింది. ఇంటి భోజనం, ఇతరులను కలవడం ఇలాంటివి, ఇక పెన్నులు, పేపర్లు, ఇష్టమైనటువంటి గ్రంథాలు చదువుకోవడానికి కొన్ని ఫెసిలిటీ అయితే కల్పించింది. ప్రస్తుతానికి ఏప్రిల్ ఆరున ఈ కోర్టు సంబంధించి తీర్పు అయితే బెయిల్ పైన ఉండబోతుంది. ఇటు తెలంగాణ, ఇటు కొన్ని రాష్ట్రాల్లో కూడా ఎన్నికలు అయితే దాదాపు ముగుస్తూ వస్తుంది. ఇక సిబిఐ కూడా అరెస్టు, ఈ రెండు పిటిషన్లు అయితే మరి ఈడీ ముందు అరెస్ట్ చేసింది కాబట్టి బెయిల్ పిటిషన్ పై ఊరట వస్తుందా లేదా అనేది నిన్న ఆల్రెడీ కేసీఆర్ తన నోటి నుండి అన్యాయంగా అరెస్ట్ చేశారని, కవితను కడిగిన ముత్యంలాగా బయటికి వస్తుందని, ఇది అంతా మోడీ ఆడుతున్న ఎన్నికల స్టంట్ డ్రామా అనే విధంగా చెప్పడం ఒకంత చూడాలి మరి ఏం జరుగుతుందని.